భగవంతుడు అర్థమవుతాడు ఖచ్చితంగా. ఇన్ని వేల మంది చూస్తున్నారు, లక్షల మంది వింటున్నారు కాబట్టి ఒక్క మాట చెబుతానమ్మ, నాకు ఇంగ్లీషు మాట్లాడటం ఇష్టం ఉండదు, కానీ Makeup అనే మాట కొత్త అర్థం ఏమిటో తెలుసా? Make yourself up, that is called makeup. గుర్తుపెట్టుకోండి, ముఖానికి రంగేసుకోవడం కాదు, మేక్ your self up. నువ్వు bhakthi tv కార్యక్రమానికి రాని క్రితం ఎనిమిదో తారీఖు ఎలా ఉన్నావు, ఇరవై మూడో తారీఖు ముగిసిన తర్వాత ఇరవై నాలుగో తారీఖు నీ ఉద్యోగంలో కానీ నీ సంసారంలో కానీ ఎలా ఉన్నావు, ఈ పదిహేడు రోజుల్లో నువ్వు ఉన్నతంగా ఎదక్కపోతే ఇన్ని లక్షల ఖర్చు దండగైపోయినట్టే లెక్క. Make yourself up, that is called makeup. ఆ మేకప్కి ప్రాధాన్యం ఏంటి? ఊరికే రంగులు వేసుకోవడం పూసుకోవడం కాదు ఇక్కడ. ఇప్పుడు ఇంకా లాంగ్ స్టాండింగ్ అని వచ్చిందట, నాకు తెలియదు, మొన్న ఎక్కడో చూసా అంటే ఇంక శాశ్వతంగా అదే అనమాట. పది రోజుల పాటు మొహం చెట్లం కట్టేసి ఎలాంటివి ఉండకూడదండి. మేక్ your self up, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోవాలి, అది Makeup. తీర్చిదిద్దుకోవడం అంటే కొబ్బరికాయ చూసినా అర్థం అవుతుంది. కొబ్బరికాయ ముందు ఎంగిలా కాకుండా పవిత్రంగా ఉండాలి మన జీవితము అంతే. అనేక రకాల విషయభోగాలు అనుభవించిన తర్వాత ఇందాక కాశీలో చెప్పినట్టుగా ఎనభై ఏళ్లకు వంకాయ కూర వదిలితే ఎవడికి, వందకపోతే ఎవడికి. ఫలాపేక్ష అంటే పండు కాదు, తెలియని అర్థాలు చెప్పొద్దు. ఫలితం ఆశించకుండా పనులు చేయమని అర్థం అక్కడ. కాయాపేక్ష వదులు అంటే శరీరం మీద అపేక్ష వద్దు, తగ్గించుకోని అర్థం. ఫలాపేక్ష వదలమంటే ఫలితం ఆశించకుండా పనిచేయి. ఇక్కడ రక్షక భటుల్ని మీరు గమనించండి, ఎన్ని జీతాలు ఇస్తే ఎన్ని మర్యాదలు చేస్తే వారి గౌరవానికి సరిపోతుందండి. వారు పడుతున్న శ్రమకి నిలబడి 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 ఎంతమంది ఇక్కడ ఉన్నారండి. కనీసం భక్తులం మనం కూర్చొని ఉన్నాం. రక్షక భటులను గమనించండి అమ్మా. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా వస్తూ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ మంది వచ్చారు, వారి జీవితాలు కూడా ధన్యమవుతాయి. కానీ ఇన్ని వేల మందిలో ఎక్కడా ఏ ప్రమాదము జరగకుండా మన రక్షక భటులు మనల్ని కాపాడుతున్నారా లేదా? శివుడు చుట్టూ ఉండే గణం అంటే వారేనండి. వారికి నమస్కారం చేయండి చాలు, వారికి నమస్కారం చేయండి, బోళ్ళు పుణ్యం వస్తుంది. చెమటలో తడిసిపోతూ ఆ కాకి యూనిఫారంలో చాలా ఇబ్బంది పడుతూ ఇన్ని వేల మంది ఉన్నారు, ఇన్ని దీపాలు పెడతారు, ఎవరికి ఏమి ఇబ్బంది వస్తుందో అని కంటిని రెప్పలా కాపాడుతూ ఉన్నారే ఆ రక్షక భటుల్ని మించినటువంటి పరమశివ స్వరూపులు వేరే ఉండరమ్మా. ఎంత శ్రమ పడుతున్నారు, అకళంకమైన జీవితం అంటే అది. ఆ పుణ్యం ఎలా వస్తుందంటే కొబ్బరికాయలాగే సరిగ్గా ఫలాపేక్ష లేకుండా పనిచేస్తున్నారు చూడండి. వాళ్ళకి ఇచ్చే జీతాలు ఏమి సరిపోతాయండి, దీనికోసం ప్రత్యేకంగా ఏమి ఇయ్యరు, డ్యూటీలో భాగమే అని చెబుతారు. ఫలాపేక్ష లేకుండా పనిచేయడం అంటే అదే. మనం కూడా అది నేర్చుకోవాలి. శరీరాపేక్ష ఉండద్దు, కాయాపేక్ష వదిలేయి, ఫలాపేక్ష, ఫలితం ఆశించకుండా పనిచేయి. అప్పుడు నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఏం చేసినా సుఖంగానే ఉంటుంది ఖచ్చితంగా. లేకపోతే ఏదో ఇంత కాఫీ కాచడం, ఎప్పుడూ కాఫీని మెచ్చుకోరు, నీ కాఫీ నువ్వు బా తాగరాదా బాగుంటే మెచ్చుకోవడం దీనికి. ఇక్కడ ఎవడో మెచ్చుకుంటే మనకి ఏమిటి వస్తుంది? ఇక్కడ సంగీతం పాడతారు, నా పాట ఎవరో విని మెచ్చుకోలేదు, నీ పాట నీకు బాగుంటే సరిపోతుంది, ఎవడూ మెచ్చుకోకలేదు. ఇక్కడ పూజామందిరంలో కూర్చుని నువ్వే పాడుకోరాదా, ఎవరొద్దన్నారు? ఆ దేవుడి ముందు పాడుకోవాలి. ఎవడో మెచ్చుకోవడం మనకేమిటంటే వాడికి ప్రాప్తం ఉంటే మెచ్చుకుంటాడు, లేకపోతే లేదు. ఇది ఫలాపేక్ష లేకుండా, కొబ్బరికాయ ఎంగిలి జీవితం కాకుండా స్వచ్ఛంగా కాయాపేక్ష ఫలాపేక్ష లేకుండా భగవంతుడికి తనను తాను రెండు ముక్కలు చేసి సమర్పించుకు సిద్ధపడింది. అందులో మళ్ళీ ఇంకేమంటున్నాడు, ఆత్మ భగవ భగవద్దత్తంబుగా ఉంచి పైబడ్డ బంధక సామగ్రిని వీడి, కొబ్బరి బొండంలో ఉండే పీచంతా తీసేసినట్టే మనం కూడా పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు దాటేసరికి ఇక బంధుత్వాలు బంధాలు తగ్గించుకోవాలి బాగా. ఇంటికి ఊరికే అందరినీ పిలవడం, కొడుకు పెళ్ళిండడం, మనవడు పుట్టినరోజు ఉండడం, పదిహేను లక్షలు ఖర్చు పెట్టడం, దానికోసం అప్పులు కూడా చేయడం మానుకుని వీలైనంత సూక్ష్మంగా నిరాడంబరంగా చేసుకోవాలి. భక్తి అంటే అర్థం అది. భక్తి పేరు మీద అప్పులు చేస్తున్నామంటే భక్తి అర్థం కాలేదన్నమాట మనకి. అప్పు చేసావు అంటే భగవంతుడికి ద్రోహం చేసినట్టు లెక్క. ఇవాళ అప్పు లేని వాళ్ళు లేరు. తెలంగాణలో మొత్తం జనాభాలో నలభై రెండు శాతం, ఆంధ్రప్రదేశ్ జనాభాలో అరవై రెండు శాతం అప్పుల్లో ఉన్నారు. అందులో కూడా ఆంధ్ర నెంబర్ వన్నే. వ్యక్తిగత రుణాలండి, ప్రభుత్వానివి కాదండి. ప్రభుత్వం అప్పులంటే వేరే ప్రజల కోసం చేస్తారు. మన మన సొంతం అండి, సొంతం. ఆ అప్పులు మానుకోగలిగితే మనకి కొబ్బరికాయలాగా బతకడం అలవాటే. బంధక సామగ్రి, ఈ వస్తువు చూడగానే కొనాలని నీకు ఎందుకు అనిపిస్తోంది? మానయ్య ఖచ్చితంగా. పైబడ్డ బంధక సామగ్రి విదల్చి అనేక రకాల ఆర్భాటాలు ఆడంబరాలు చేయడం మానేయాలి. బంధువులతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. పొరపాటును కూడా హామీ సంతకాలు పెట్టేయకూడదు. హామీ పెట్టామంటే అయిపోయినట్టే మొత్తం లెక్క. శ్రీమద్రమారమణ గోవిందో హరి. జాగ్రత్తగా ఉండాలి. బంధక సామగ్రి విదల్చి బంధుత్వాలు బంధువులు నెమ్మదిగా తగ్గించుకోవాలి. ఆ పైన ఆత్మ భగవద్దత్తంబు గావించి నలభై యాభై అరవై దాటుతున్నాయంటే ఈ ఆత్మని మనస్సుని భగవంతుడికి ఎలా అర్పించాలి. కొబ్బరికాయ రెండు ముక్కలై తనను తాను అర్పించుకున్నట్టే నేను భగవంతుడికి అర్పితం కావాలి. నేను భగవంతుడికి అర్పితం కావాలంటే నేనెవరు నేనెవరు అని రాత్రి పడుకోబోయే ముందు కనీసం తొమ్మిది గంటలకో పదింటికో పదకొండింటికో ఎప్పుడో మంచం ఎక్కుతాం కదా, సర్వరు డౌన్ అయినప్పుడైనా ఎక్కుతాం కదా, తప్పదు కదా. ఆ ఎక్కినప్పుడే కాస్త ఒక్క ఐదు నిమిషాలు నేనెవరు నేనెవరని ఆలోచిస్తే అన్ని విషయాలు అర్థమవుతాయి. నీవే భగవంతుడు, తత్వమసి అహం బ్రహ్మాస్మి అని అద్భుత జ్ఞానం కలుగుతుంది ఖచ్చితంగా. ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. లక్షల మంది వింటున్నారు, వేల మంది చూస్తున్నారు కాబట్టి చేతులు ఎత్తి బిచ్చగాడిలాగా అభ్యర్థిస్తున్నానమ్మా, నా చేతుల్లో ఏదో పెట్టడం కాదు. ఐదు నిమిషాలు నేనెవరు నేనెవరు నేనెవరని ఆలోచించండి. అందరూ కార్తీక దీప ప్రయోజనం పొందుతారు ఖచ్చితంగా. అలాంటిది పొందితే సార్థకత లబ్ధికి. అప్పుడు ఆత్మ భగవద్దత్తం అయ్యాక సార్థకత్వం, జీవితం రెండు మొక్కలు అవ్వడం కాదు, సార్థకత్వం పొందాం. ఏం తెలుసుకున్నామంటే ఆత్మజ్ఞానం పొందాం. ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు. ఇంకా పక్కునను సెలవివారన్ నవ్వుచున్నంతలో అప్పుడు హాయిగా మహాయోగులు, తర్వాత స్వామీజీ గారు వస్తారు, రేపు ఇంకొకరు వస్తారు. వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారండి కాషాయం కట్టుకుని. వాళ్ళలాగే మనం కూడా చాలా ఆనందంగా నవ్వగలుగుతాం. అప్పుడేం జరుగుతుందో తెలుసా? శిఖ సన్యస్తముగా, సన్యాసం పుచ్చుకున్న వాళ్ళకి ఈ శిఖ తీసేస్తారు. అలా కొబ్బరికాయకి పైన శిఖ తీసేసినట్టుగా ఈ శిఖ తీసేస్తే సమస్త బంధాలు వదిలి మనం భగవంతుల్లో కలవడానికి సిద్ధంగా ఉంటాం. అలాంటి ఆత్మజ్ఞానం పొందడానికి ఈ అరగంట ప్రసంగం మీకు ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మకి, తెలుగు భాషకి నేను రుణపడి ఉన్నాను. నమస్కారం. సెలవు.
ఆయన ప్రవచనం మానసిక వికాసానికి, మనిషి నడతకు ఒక దిక్సూచి. అంతకంటే మాటలు లేవు. నిజంగా ఈ సాయంత్రం.